అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం. అద్దంకి నియోజకవర్గంలో ప్రస్తుతం త్రాగటానికి అనేక సమస్యలు ఏర్పడ్డాయి. గుండ్లకమ్మ నది ఉన్నప్పటికీ అది సరిగా లేనందున అనేక సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశం లేదు. అలాగే కంపెనీలు లేవు. రోడ్లు సరిగా లేవు. మరమ్మతులు ఏమాత్రం చేయడం లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఓట్ల సమయంలో ప్రజానాయకులు ప్రతి ఒక్క గ్రామం చుట్టూ ఓట్లు వేయమని అడుగుతారు. గెలిచిన తరువాత ప్రజలు వారి యొక్క సమస్యలు గురించి నాయకుల దగ్గరికి వెళితే పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కనుక ప్రజలారా, మనం చదివిన చదువుకి మనం న్యాయం చేయాల్సిన బాధ్యత తీసుకుందాం. ప్రతి ఒక్కరం చేయి చేయి కలుపుకుంటూ ముందడుగు వేద్దాం. మన ప్రాంతాలు అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళదాం. ఇట్లు మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం.